మేడే నిరంతర శ్రామిక వర్గ పోరాట స్ఫూర్తియే మేడే. ప్రపంచం మారిపోతుంది, నిన్నటి విజయమే నేడు చరిత్ర. నీ చెమట చుక్కలు కడిగేదెవరు? చిమ్మిన నీ కన్నీళ్లు కొలువరెవరు? నీ పోరాటం రేపటి లక్ష్యం వైపు పయనం. లోకానికి కావాల్సింది ఇప్పుడే కాదు ఎప్పుడైనా, ఇక్కడే కాదు ఎక్కడైనా, ప్రయాసలేని ప్రశాంతమైన వింత రేపుకై కొంతసేపు సంతోషించే కొత్త రోజుకై వెతికేవు. తెల్లవారితే మళ్ళీ అదే పగలు, అదే ప్రయాస. నీవు అడుగని ప్రశ్నకు సమాధానం వెలుగునిచ్చే కరిగిపోయే కొవ్వొత్తిలాగా ఒంటరిగా సాగిపోయే ఓ కష్టజీవి అయిన ఓ కార్మికుడా, అంతర్జాతీయ కార్మికుల దినోత్సవమైన ఈరోజు వేలాది వందనాలతో అంతర్జాతీయ కార్మికుల దినోత్సవం గురించి SS9 news మీకోసం అందిస్తోంది ఈ కథానిక. మేడే కార్మికుల దినోత్సవం ఏ ఒక్కరి కోసమో ఒక ప్రాంతానికి సంబంధించినది కాదు. ప్రపంచవ్యాప్తంగా జరుపుకునే ఈ మేడే 1886లో చికాగోలోని హే మార్కెట్లో అప్పటి జరిగినటువంటి ఒక ఉద్యమ స్ఫూర్తినిచ్చిన కార్మికుల నిరసన కార్యక్రమమే మేడేకు పునాది వేసింది. కార్మికులు అప్పట్లో పనిచేయుటకు ఒక సమయం అనేది లేకుండా అహర్నిశలు కష్టంతో కార్మికులు యాజమాన్యాలు పనిచేస్తున్న విధానాన్ని వ్యతిరేకిస్తూ కార్మికులు 8 గంటలు మాత్రమే పని చేసే తీరు విధానంపై యాజమాన్యం రూపొందించాలని 1886 మే 1న కార్మికులందరూ ఒక్కటై మొదటిసారిగా నిరసన తెలపడం జరిగింది. ఈ నిరసన ఉధృతం కావడం విశేషం తెలుసుకున్న చుట్టుపక్కల ప్రాంత కార్మికులు ఆ నిరసన కార్యక్రమంలో భారీగా 4 రోజులు నిరాటంకంగా ఉధృతంగా కలిగినటువంటి ఆ వాతావరణంలో కార్మికులు కొనసాగించడం జరిగింది. చివరికి ఉద్యమం అణిచివేసేందుకు పోలీసు బలగాలు ప్రవేశించి కాల్పులను జరపడంతో చాలామంది కార్మికులు తమ ప్రాణాలను కోల్పోవడం జరిగింది.
ఈ విషయం దానవాలంగా చుట్టుపక్కన వ్యాపించడంతో 1889 నుండి 90 వరకు భారీ స్థాయిలో ఈ పోరాటం జరిగింది. 1890 మే 1న బ్రిటన్లోని హైడ్ పార్కులో దాదాపు 3 లక్షల మంది కార్మికులు ఒకటై యాజమాన్యం పని గంటలను 8 గంటలకే కార్మికులతో పని చేయించుకోవాలనే పట్టిన ఉద్యమం అంచెలంచెలుగా విస్తరించి యూరోపియన్ దేశాల్లో కూడా కార్మికులు కూడా ఇదే డిమాండ్లతో ఉద్యమించడంతో కార్మికులలో ఏ ప్రాంతం ఏ దేశం కార్మికులైనా ఒకటేనన్న భావన వారిలో రావడంతో ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతం కార్మికులు నాయకులు ఒక్కటి అవ్వడంతో అప్పటి ప్రభుత్వాలు యాజమాన్యాలు కార్మికుల డిమాండ్లకు తల వంచక తప్పలేదు. మొదటి ఈ ఉద్యమం షికాగోలో మొదలై అక్కడ పోలీస్ తూటాలకు బలైన వారికి గుర్తుగా కార్మికులు అందరూ కలిసి చర్చలు జరిపి మే 1న కార్మికుల దినోత్సవంగా జరుపుకోవాలని తీర్మానం చేయడం జరిగింది. తదనంతరం జరిగిన మార్పుల వల్ల రూపు మార్చుకొని కార్మికుల హక్కుల కోసం నిరసనలు పోరాటాలు చేపట్టే రోజుగా ముద్రపడింది ఈ మేడే. ఆ రోజుల్లో యూరప్ దేశాలలో ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు, ధనిక వ్యాపారుల దోపిడీని ఎండగడుతూ 1900 సంవత్సరం నుండి 1920 దాకా ఒక సంవత్సరం వరకు సోషలిస్టు పార్టీల ఆధ్వర్యంలో మే 1న నిరసన ప్రదర్శనలు చేసేవారు. అప్పట్లో మొదట జరిగిన మొదటి ప్రపంచ యుద్ధం ఆపేసి శాంతి స్థాపన చేయాలనే యుద్ధానికి వ్యతిరేకంగా ప్రదర్శనలు కూడా చేపట్టినటువంటి సమాచారం ఉంది. ఆ తర్వాత దశల్లో మే 1ని నాజీల వ్యతిరేక దినోత్సవంగా కూడా కార్మికులు జరిపినట్టు సమాచారం. నియంతగా పేరొందిన హిట్లర్ పాలనలో మేడేని జాతీయ కార్మికుల దినోత్సవంగా జరుపుకోవడం విశేషం. సో ఇటలీ, ముసోలిని, స్పెయిన్ దేశాలతో పాటు ఫ్రాంకోలు మేడేను ఎట్టి పరిస్థితుల్లో జరపరాదని ఆంక్షలు కూడా విధించినట్లు తెలుస్తోంది. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత కార్మికుల నిరసన ఉద్యమ కార్యక్రమాలు తల వంచి తొలిసారిగా మే 1న కార్మికుల సెలవు దినంగా జరిగింది. ఈ విషయం ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలలో వ్యాపించి యూరోపియన్ బాటలోని అనేక దేశాలు కార్మిక హక్కులను గుర్తించి వారి కోసం సెలవు దినంగా ప్రకటించడమే కాకుండా అమల్లోకి తీసుకురావడం కూడా జరిగింది. అప్పటి నుండి కార్మిక శక్తి ప్రపంచవ్యాప్తంగా ఒక్కటై కార్మికుల హక్కులను గుర్తించి మే 1వ తేదీన ఆయా దేశాల్లో పెట్టుబడిదారీ వ్యవస్థ మీద, కార్మిక ప్రజా వ్యతిరేక విధానాల మీద, హక్కుల మీద ప్రశ్నించడానికి కూడా కార్మికుల కోసం స్ఫూర్తితోనే మే 1న నిరసనలు చేయాలని, ప్రశ్నించాలని ఆలోచన కార్మికులకు వచ్చింది అనడంలో ఎటువంటి సందేహం లేదు. మన దేశంలో 1923లో మొదటిసారిగా మేడేను జరపడం జరిగింది. 1920లో ఏర్పాటైనటువంటి ట్రేడ్ యూనియన్ ఆధ్వర్యంలో అసంఘటిత కార్మికులు అందరూ ఒక్కటై ప్రపంచ దేశాలు జరుపుకుంటున్నటువంటి కార్మిక దినోత్సవం జరుపుకుందాం అనే చర్చలు జరిపి అనంతరం 1923లో మొదటిసారిగా మేడేను మన దేశంలో నిర్వహించడం జరిగింది. ప్రభుత్వం కూడా మేడేను సెలవు దినంగా ప్రకటించడమే కాకుండా, పాటించడమే కాకుండా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కార్మికులు, కర్షకులు, ట్రేడ్ యూనియన్లు మే 1న కార్మికుల పండుగ దినోత్సవంగా భావించి కుల మతాలకు అతీతంగా కార్మికులందరూ భారీ ర్యాలీలు, ధర్నాలు, ఇతర కార్యక్రమాలు చేస్తూనే ప్రభుత్వం మరియు యాజమాన్య సంస్థలు కార్మికుల చట్టాలను గౌరవించి పనికి తగ్గ వేతనం ఇస్తూ వారి హక్కులకు భంగం లేకుండా కాపాడాలనే డిమాండ్తోనే మేడేని భారతదేశంలో జరుపుకోవడం ఆనవాయితీగా మారింది. కాబట్టి వివర్స్, సంపద సృష్టికి మూలమైన కార్మికులు వారి కష్టాన్ని గుర్తించి చెమట చుక్క ఆరక ముందే వారి కష్టానికి ప్రతిఫలం ఇవ్వవలసిన బాధ్యత ఉందని ప్రతి భారతీయ పౌరుడు గుర్తిద్దాం, కార్మికులను గౌరవిద్దాం. ప్రపంచ కార్మికుల దినోత్సవం సందర్భంగా SS9 channel అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి, మాతో పాటు మీరు ఉండాలి. జై హింద్.